అదేవిధంగా గ్రామ పంచాయతీలు పట్టణ యాంటీలార్వా రసాయనాలు అంటే మనం బయటకు కానీ పెరత్రిన్ కానీ అందుబాటులో ఉంచుకొని వాటిని మనం మోర్లలో మనం స్ప్రే చేయాలి. అది పిఎస్సి నుండి ప్రైమరీ హెల్త్ సెంటర్ నుండి మనం తీసుకొని అన్ని గ్రామాలలో అందుబాటులో ఉంచినాము. సో రెగ్యులర్గా దీన్ని ఆ గ్రామ పంచాయతీ ద్వారా స్ప్రే చేయాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ఫాగింగ్ ప్రతిరోజు చేయాలి, ప్రతిరోజు కాదు ఇది, ప్రతిరోజు రాజన్న సిరిసిల్లాలో లాంచింగ్ ప్రోగ్రామ్ ఈ ముస్తాబాద్ గ్రామంలో జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు మన జిల్లా కలెక్టర్ గారు సందీప్ కుమార్ ఝా గారికి, అదేవిధంగా సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ పెద్దలు మహేందర్ రెడ్డి గారికి, మండల స్పెషల్ ఆఫీసర్ గారికి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రమంతటా 5 రోజులు నిర్వహించుకోవడానికి మనకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 5 అనే కార్యక్రమాన్ని కూడా చాలా నిర్దిష్టంగా ఇవ్వడం జరిగింది. సో దీనికి మండల స్పెషల్ ఆఫీసర్లు కూడా ప్రతి మండలానికి ఉన్నారు. అదేవిధంగా గ్రామ స్థాయి పంచాయతీ సర్పంచులు లేరు కాబట్టి వాళ్ళ స్థాయిలో గ్రామ స్థాయి స్పెషల్ ఆఫీసర్లు ఉన్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో ప్రతి ప్రోగ్రాంను కూడా మనం కార్యక్రమాన్ని అమలు చేసుకుంటూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చెత్త చెదారంతో పాటు ప్లాస్టిక్ కూడా వేయకుండా మనం చర్యలు గైకొనాలి. ముఖ్యంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది బ్యాన్ చేయాలి. ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళను అమ్మకుండా చేయడము, ఒకవేళ అమ్మినట్టయితే వాళ్ళ మీద ఫైన్ ఇంపోజ్ చేయడము, ప్రజలకు అవేర్నెస్ కల్పించడము, మొత్తం టోటల్ మీద ప్లాస్టిక్ను వాడకుండా మనం చర్యలు గైకొనాలి. మనం అరేంజ్ చేసినారు, అక్కడనే శ్రమదానం చేయడం జరుగుతుంది. చివరిగా ఈరోజు మనం చేయవలసిన యాక్టివిటీ ఏంటంటే గ్రామంలో వ్యక్తిగత మరుగుదొడ్లు లేకుండా ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి వారికి మంజూరు ఇవ్వడమే కాకుండా ఈరోజు మార్కౌట్ కూడా ఇచ్చుకోవాలి. అంటే కన్స్ట్రక్షన్ దిశలో వాటిని మార్కౌట్ ఇచ్చుకోవాలి. ఆ కార్యక్రమాన్ని కూడా మనం చేపట్టడం జరుగుతుంది. ఇది మొదటి రోజు చేయవలసిన కార్యక్రమం.
అదేవిధంగా రెండో రోజు 6వ తారీఖు నాడు అన్ని త్రాగునీటి వనరులు OHS అంటే మన గ్రామ స్థాయిలో ఒక టీం ఉంది, జీపీ స్పెషల్ ఆఫీసులు, వివో, గ్రామైక సంఘాలు వీళ్ళందరి ద్వారా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని దానికి సంబంధించిన గ్రామానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్లు ఫాగింగ్ కూడా వారానికి 2 సార్లు చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారే మనకు మొన్న మీటింగ్లో అందరూ కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా మన జిల్లాలో అన్ని గ్రామాలలో దాదాపు 190 ఫాగింగ్ మిషన్స్ ఉన్నాయి. వాటి ద్వారా వారానికి 2 రోజులు మనం ఫాగింగ్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ ఏదైనా విలేజ్లో వార్డు కవర్ కానట్టయితే దయచేసి మీ పంచాయత్ సెక్రటరీకి
ఆ కంచెకు మీరు ఇప్పించినట్టయితే చాలామంది రైతులు ఆ కంచె వేసుకొని ఆ వారి యొక్క పొలాలు కానీ తోటలు కానీ కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. సరే, మూడో విషయం, ఈ రెవెన్యూ వ్యవస్థకు వచ్చేసరికి ఈ యొక్క ఆర్ఓఆర్లో అప్లికేషన్స్ అన్ని పెండింగ్ ఉన్నాయి సార్. ఆ పెండింగ్స్ అన్ని దయచేసి మీరు క్లియర్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికి చాలా వరకు మన తహసీల్ కార్యాలయాల్లో జరిగినప్పుడు తీసుకున్నారు సార్. ఏ విఆర్ఓ వ్యవస్థను రద్దు చేసినప్పుడు అప్లికేషన్ టోటల్ పెండింగ్లో ఉన్నాయి. అటువంటి వాటిని క్లియర్ చేసి వారికి వారి వారి ఖాతాలలో జమ చేసి పాస్బుక్లు ఇప్పించాలి. రెండవది సార్, ఈ ధరణి పోర్టల్ అని చెప్పినప్పుడు ఈ సాదా బయనామాలో బాగా మిస్సింగ్ జరిగినాయి. మిస్సింగ్ జరిగినటువంటి భూములు కూడా ఆ ఖాళీ ప్రదేశానికి చూపెడుతున్నారు. అటువంటి వాటిని గమనించి ఒక ఎంక్వైరీ అనేది.
ముస్తాబాద్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఇటు సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా Congress party incharge KK Mahender Reddy గారికి, అధికారులకు, మహిళా ప్రతినిధులకు, మహిళా అధికారులకు మరియు ముస్తాబాద్ గ్రామ ప్రజలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. సార్, ముస్తాబాద్లో మేజర్గా ఒక పెద్ద సమస్య ఉంది సార్. ముస్తాబాద్లో డ్రైనేజ్ వాటర్ అన్ని కూడా.
ఇందులో పెద్దలు జిల్లా Collector Sandeep Kumar Jha గారు, అలాగే వివిధ హోదాల్లో ఉన్న పెద్దలు ముస్తాబాద్ ఎంఆర్ఓ గారు, హార్టికల్చర్ ఆఫీసర్ గారు, ఎంపీఓ గారు, డిఆర్డిఓ గారు, సెస్ డైరెక్టర్ అంజిరెడ్డి గారు, అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన వివిధ హోదాల్లో ఉన్న మాజీ అలాగే ఇప్పటి ప్రజాప్రతినిధులకు, వివిధ హోదాల్లో ఉన్న అక్కా చెల్లెళ్లకు, ఆశా వర్కర్లు కావచ్చు, అది వివిధ హోదాలు ఉన్న అక్కా చెల్లెలందరికీ కూడా ముందుగా శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రావణ మాసం అంటే చాలా పవిత్రమైంది. శ్రావణ మాసంలో అందరం కూడా ఉపవాసాలు ఉంటాం. యజ్ఞాలు చేస్తే చాలా మందిని పోయి ఆ యజ్ఞ కుండంలో అందరం కూడా వేస్తాం. అదే మాదిరిగా ఈ స్వచ్ఛదనం పచ్చదనం అయితే ఏదైతే ప్రోగ్రాం ఉందో ఆ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాం కూడా మీరు అందరూ కూడా అక్కా చెల్లెళ్ళు ముఖ్యంగా, ఎందుకంటే ఇంటికి ఇల్లాలు ఎంత ముఖ్యమో స్వచ్ఛదనాన్ని పచ్చదనాన్ని ప్రారంభించడంలోనే మీ పాత్రనే కీలకమయ్యాల.
ఎందుకంటే ఇంట గెలిచి రచ్చగెలు అనే సామెతలు ఉన్నాయి ఇవాళ. ముందుగా మీ ఇంటిని చక్కదిద్దండి. మీ ఇంటిని చక్కదిద్దిన తర్వాత ఇవాళ తప్పకుండా ప్రతి ఊళ్ళో ఆడపడుచులందరూ కూడా వారి వారి ఇళ్లను పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడు ఈ ఆరోగ్యమే మహాభాగ్యం అనే దాన్ని మనం అందరం కూడా చూస్తుంటాం, మన పిల్లలకు కూడా చెప్తుంటాం, కానీ మనం పాటించం. అప్పుడు ఇంతవరకు పెద్దలందరూ మాట్లాడుతూ చెప్పిన ఇవాళ డెంగ్యూలు వస్తాయి, మలేరియాలు వస్తాయి, సీజనల్ వ్యాధులు వస్తాయని చెప్పింది ఇవాళ. ఆ సీజనల్ వ్యాధుల యొక్క బెడద కానివ్వండి, డెంగ్యూ బాధ కానివ్వండి, ఇవన్నీ కూడా సాధ్యమైనంత వరకు మనం అందరం కూడా తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. హాస్పిటల్ చుట్టూ మీరందరూ కూడా ఇప్పుడు ఆశా వర్కర్లు ఉన్నారు, వివిధ హోదాల్లో ఉన్న వర్కర్స్ ఉన్నారు. మా పిల్లలకు ఆరోగ్యం బాగాలేదు లీవ్ ఇవ్వమంటే మీ ఎంపీడో సారి అయ్యాడు, మీ డిఆర్డిఓ సారి అయ్యాడు. కాబట్టి ముందుగా మన ఇంటిని మనం శుభ్రపరచుకునే విధంగా ఈ యొక్క స్వచ్ఛదనాన్ని పచ్చదనాన్ని తూచా తప్పకుండా పాటించాల్సిన బాధ్యత మీరందరూ కూడా తీసుకుంటారని భావిస్తున్నా.
కార్యక్రమంలో వచ్చినట్టు మా గౌరవనీయులు మహేందర్ రెడ్డి గారు, సెస్ డైరెక్టర్ గారు, అండ్ ఇంకా మా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో పాటు మీ అందరూ పొలిటికల్ లీడర్స్, మా ఎస్ఎస్జి మెంబర్స్, తర్వాత లోకల్ లీడర్స్, తర్వాత యూత్స్ అండ్ ఇంకా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, మండల్ ఆఫీసర్స్కి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి నా హృదయపూర్వక నమస్కారం. సో డిపిఓ గారు అండ్ డిఆర్డిఓ గారు చాలా డీటెయిల్గా డే వారీగా 5 రోజుల్లో ఏమేమి జరుగుతుంది మొత్తం మీకు వివరంగా చెప్పారు. సో దీని మీద ఏం డీటెయిల్స్లో నేను మళ్ళీ పోను, కానీ నా ఒకటే విజ్ఞప్తి మీతో, మీరు దయచేసి మీ మహేందర్ రెడ్డి గారు చెప్పినట్టుగా మీ ఊరికి మీ ఇల్లుకి ఎట్లా చూస్తారు ఊరికి కూడా అదే విధంగా చూడాలి. ఇప్పుడు మా జిల్లా ఈ 4 ఉమ్మడి జిల్లాతో కంపేర్ చేస్తే ఇక్కడ డెంగీ సమస్య తక్కువగా ఉంది. మొత్తం రాష్ట్రంలో కూడా మనం మంచిగా చేస్తున్నాము, అదే విధంగా కొనసాగించాలి. అండ్ మీ అందరి సహకారం దీని మీద ఉండాలి. దీంతో పాటు కొన్ని సమస్యలు ముస్తాబాద్ స్పెసిఫిక్ సమస్యలు మీరు చెప్పారు. దీని మీద కోనోకార్పస్ సమస్య ఒకటి ఉంది. సో దీనికి చాలా ఉన్నాయి కాబట్టి ఒకసారి పరిశీలించి దీని మీద ఒక చర్య తీసుకోవడం జరుగుతుంది. దీంతో పాటు మీరు ఎవెన్యూ ప్లాంటేషన్ గురించి చెప్పారు. ఎవెన్యూ ప్లాంటేషన్లో మన దగ్గర నర్సరీలో చాలా చెట్లు ఉన్నాయి. అది దయచేసి మీరు ఎలక్ట్రిక్ లైన్ చూసి, తర్వాత కింద ఆర్డబ్ల్యూఎస్ లైన్ చూసి మీరు ఉపయోగంలో వచ్చిన చెట్లు మీరు అక్కడ పెట్టండి. సో దీని మీద మీరు సెస్ డైరెక్టర్, తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ గురించి కూడా చెప్పారు, అది షిఫ్ట్ చేయాలి. సో మీరు దయచేసి ఒక రిపోర్ట్ పంపండి. సో ఆ రిపోర్ట్ ప్రకారం ఎంత ఖర్చు అవుతుంది అండ్ ఎక్కడ ఏమేమి సమస్య ఉందో అది కూడా చేయాల్సింది. ఎస్సీ కాలనీలో డంపింగ్ యార్డ్ గురించి మీరు చెప్పారు. ఎస్సీ కాలనీలో డంపింగ్ ఆల్టర్నేట్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఉన్నాయా? సో డిపిఓ గారితో నా ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏమంటే, మీరు దయచేసి పరిశీలించి అక్కడ సాధ్యం అసాధ్యం అది చూసి ఒక రిపోర్ట్ పెడితే మనం ఇమీడియట్లీ అది శాంక్షన్ చేయవచ్చు ఒక వారంలో. ఇదే విధంగా ఒకసారి చెప్పారు కాస్ట్ వారీగా యూత్ వారీగా అందరికీ ఇంక్లూడ్ చేయాలి. ఆల్రెడీ ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రామ్ డిజైన్ ఎట్లా ఉన్నాయంటే, ఇది 5 రోజు ఈ సేమ్ గ్రూప్, దీని మీద యూత్ ఉంటారు, తర్వాత లోకల్ లీడర్స్ ఉంటారు, వియోస్ ఉంటుంది, తర్వాత ఎస్హెచ్జి మెంబర్స్ ఉంటారు. వీళ్ళు అందరూ సేమ్ మెంబర్ ఈ 5 డేస్ సేమ్ వాళ్ళు కొనసాగుతారు. సో దీని మీద ఏం తేడా లేదు, అందరికీ ఇంక్లూడ్ చేయడం జరిగింది. మీరు చెప్పండి.
అయితే కూరగాయలు పండిస్తలేరు కోతల బేగాకు, అది ఇస్తే కొంచెం సేఫ్ అవుతాయి.
సో అదే నేను ఒకసారి అది పరిశీలించి మీకు చెప్తాను.
సోలార్ మేము మొన్న తెలుసుకున్నాం సార్, వాళ్ళు తెలుసుకుంటే లేదు ఇంతకుముందు ఉండే కానీ రాలేదు అది చెప్తున్నారు.
సో డ్రైనేజ్ వాటర్ మానేరు రివర్లో చెప్పారు, మీరు చెప్పారు కదా. సో దీని మీద కమ్యూనిటీ సోక్ పిట్ చేస్తే అవదా? కమ్యూనిటీ సోక్ పిట్ చేస్తే అయిపోతుంది కదా. సో ఇదే స్వచ్ఛదనం పచ్చదనంలో అది ఉన్నాయి. మీరు పెద్దగా కమ్యూనిటీ సోక్ పిట్ పెడితే అయిపోతాయి కదా.
ఇది ఎస్ఎఫ్ఐ ప్లాంట్ ఉంటుంది కదా సార్, ఎస్టీపీ ప్లాంట్, అది చేస్తే అది శుద్ధి అయిపోతుంది వాటర్.
ఎస్టిపి ప్లాంట్ చెప్తాం, ఒకసారి చూడండి చేయాలి. దీనికోసం మనం ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేస్తాం సార్. అది ప్రపోజల్ గవర్నమెంట్ కి వారం లోపు పంపుతాం అట్లా. సో ఇది కూడా డిఓ గారు ఉన్నారు, డిఓ గారు మీ పరిధిలో వస్తుంది, ప్రపోజల్ రెడీ చేయండి మీరు, దయచేసి చేసి పెట్టండి. తర్వాత ఇరిగేషన్ ఆఫీసర్స్ నేను ఒకసారి డిజైన్ చూసి చేస్తాను సార్. సో దీని మీద ఏం లేదు, కానీ మీ అందరితో నా ఒకటే కోరిక, మీరు మీ ఊరికి దయచేసి అట్లా చూడండి, మాకు ఫస్ట్ రావాలి మొత్తం రాష్ట్రంలో స్వచ్ఛదనం పచ్చదనంలో కూడా. డిఆర్డిఓ గారు కృషి వల్ల ఆల్రెడీ మా వన్ మహోత్సవంలో టార్గెట్ పూర్తి అయింది, కానీ దీంతో పెంచి మాకు ఇంకా 20% ఇంకా ఇంక్రీజ్ చేసి పెట్టాలి. మా దగ్గర నర్సరీలో చాలా అది మంచి పండులు చెట్లు అన్నీ ఉన్నాయి. అది మీకు ఎంత కావాల్సి ఉంటుంది ఇవ్వడం జరుగుతుంది. మీరు ప్లాన్ చేయండి, మీ లెవెల్లో కూడా ప్లాన్ చేయవచ్చు, మీ ఊరు లెవెల్లో మీరు లోకల్ లీడర్ ఉన్నారు కాబట్టి మీరు కూడా ప్లాన్ చేయండి. అండ్ మాకు ఒక 2 డేస్లో చెప్తే 9th కల్లా ఈ వన్ మహోత్సవంలో అది కూడా చేయడం జరుగుతుంది. సో మీరు అందరూ వచ్చారు, చాలా సంతోషం. అండ్ డాగ్స్ విషయంలో నేను చేస్తాను, అది చెప్పాను, కోనోకార్పస్ చెప్పాను. ఈ కోతులు అండ్ కుక్కలు విషయంలో కొంచెం డీటెయిల్గా అధ్యయనం చేసి నేను చెప్తాను మీకు. చాలా డీటెయిల్గా మీకు ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు పాల్గొనాలి అండ్ పాల్గొని మాకు విజయం అండ్ మీరు వెళ్ళొచ్చు మీ programme.
Thank you sir. మనం కాంపోస్ట్ షెడ్ నుండి ఎరువును తయారు చేసినాం సార్ ఈ మండలంలో, ఈ గ్రామంలో.